Welcome. సూర్య భగవానుడిని ప్రత్యక్ష దైవం అంటారండి. మిగిలిన దైవాలని మనం కొలిచి ప్రార్థన చేసి ఎంతో భక్తి మార్గంలో వెళ్ళిన తర్వాత వాళ్ళు కనిపిస్తారు. కానీ మనం ఏమి చేయకపోయినా ఇలా తెలతెలవారుతుంటేనే మనకు సూర్య భగవానుడు కనిపిస్తాడండి. ఆయన లేకపోతే సృష్టి లేదు, మనం ఎవరం లేము, మొక్కలు లేవు, చెట్లు లేవు. మూడు రోజులు సూర్యుడు లేకపోతే చెట్లని వదిలిపోతారు. కనుక ఆయన ఉంటేనే పశుపక్షాదులకి అన్నిటికీ ఆహారం, జంతువులకి అన్నిటికీ జీవరాశులన్నిటికీ ఆహారం ఆయనే. కనుక ఆయనకి మనం రోజు లేస్తూనే thanks చెప్పుకోవాలండి. కానీ మనం అంత చెయ్యం కదా. కనీసం మాఘమాసంలో నాలుగు ఆదివారాలు, రథసప్తమి రోజు, అదేవిధంగా భోగి పండుగ రోజు కూడా మనం కొంచెం పాలు పొంగించి, అంటే పరమాన్నం చేసి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టుకోవాలండి. సూర్యభగవానుడికి పూజ చేయడం వల్ల మనకి చర్మ రోగాలు ఉండవు, కంటికి సంబంధించిన రోగాలు ఉండవు, విటమిన్ డి డెఫిషియన్సీ ఉండదు. సూర్యభగవానుడికి ఏ విధంగా thanks చెప్పుకోవాలి రథసప్తమి రోజు? ఆ రోజు పొద్దున్నే మనం రథసప్తమి రోజు ఇలా రెండు జిల్లేడాకులు, రెండు రేగిపళ్ళు, ఎర్రటి రేగిపళ్ళు పెట్టుకుని ఒక జత తల మీద నడినెత్తి మీద సహస్రారం ఉండే చోట, మిగిలిన రెండు ఒక షోల్డర్ మీద అంటే భుజాల మీద, ఈ భుజం మీద ఆ భుజం మీద పెట్టుకుని స్నానం చేయాలి. మనం ముందుగానే ఇలా అరేంజ్ చేసి ప్లేట్లో పెట్టుకుంటే పిల్లలకి అందరికీ ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. అర్కపత్రం అంటారు, అది సూర్యుడికి చాలా ఇష్టమైనది. అదేవిధంగా ఎర్రటి పళ్ళు సూర్యుడికి అంగారకుడికి కూడా చాలా ఇష్టం అనమాట. వాటిని పెట్టుకుని స్నానం చేయాలి. చాలామంది జిల్లేడంటే భయపడతారు, బాబాయ్ ఆ పాలు తగిలితే పుళ్ళు వస్తాయి. ఏమీ రావండి. నేను పది ఏళ్ళుగా జిల్లేడాకుల్ని వాటిని అంతా కొంచెం మూట కట్టి వేడి చేసి కాచుకుంటూ ఉంటాను. నడుము నొప్పికి, కాళ్ళ నొప్పులకి ఎప్పుడు పుళ్ళు రావడం అది జరగలేదు. వేడి వేడి మరుగుతున్న నీళ్ళలో జిల్లేడాకులు వేసి ఆ ఆవిరి మన కాళ్ళకి పడితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని చెప్తారు ఆయుర్వేదంలో. కనుక అంత భయపడిపోక్కర్లేదండి జిల్లేడాకు ముట్టుకోవడానికి. జిల్లేడాకు చాలా మంచిది. అందుకని దాన్ని తల మీద పెట్టుకుని స్నానం చేయొచ్చు అని ఎందుకు చెప్పారంటే అది వైద్యానికి పనికొస్తుంది అని చెప్పడం కోసమే ఈ రకమైన ఆచారాన్ని పెట్టారు. అందుకని ఆచారం ఏమిటో మనకు తెలియనప్పుడు అబ్బే నాన్ సెన్స్ అని కొట్టి పారేయకండి. దాని అర్థం మనకు తెలియదు అంతే. మనకి గాలి కనిపించట్లేదంటే గాలి లేదని కాదు కదా అర్థం, గాలిని మన కళ్ళు చూడలేకపోతున్నాయి అని అర్థం. అంత పవరైన ఐస్ మనకు లేవు అని అర్థం. అదేవిధంగా సనాతన ధర్మాల్లో ఆచారాల్లో ఉండేటువంటి ఆ వ్యవహారాలు అది ఏమిటో మనకు తెలియనప్పుడు మనం వాటిని కొట్టి పారేయకూడదండి. వాటిని మనం ముందు ఆచరిస్తూ తర్వాత సైంటిఫిక్గా ఆలోచించండి. నాకు చిన్నప్పుడు తెలీదు, మా నాయనమ్మ గారు చెప్పారు, చేసాం. తర్వాత ఆలోచిస్తే నాకు అర్థమైంది, ఓహో దీంట్లో ఉన్న ఫలితం ఇదా అని. చూడండి చిలకలు ఎంత బాగా అరుస్తున్నాయో. మా ఇంటి పక్కన పెద్ద చెట్టు ఉందండి, దాని మీద బోల్డ్ అని రామచిలకలు ఉంటాయి, రకరకాల పక్షులు ఉంటాయి. చూసారా ఎంత బాగా అరుపులు వినిపిస్తున్నాయో మనకి. ప్రకృతిని ఎంజాయ్ చేయాలండి, అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం, మన మూడ్ బాగుంటుంది, మనకి హ్యాపీ హార్మోన్స్ బాగా డెవలప్ అవుతాయి. రేపు తప్పకుండా అందరూ కూడా జిల్లేడాకులు రేగికాళ్ళు తెచ్చి నెత్తిమి పెట్టుకుని స్నానం చేయండి. చిక్కుడుకాయ ఆకులు చిక్కుడు ఆకులు ప్రసాదం తినండి. సూర్యభగవానుడికి అందరూ తప్పకుండా వీలైనంత మటుకు పరమాన్నం చేసి నైవేద్యం పెట్టడానికి చేయండి. ఈ విధంగా మనందరం కూడా సూర్యభగవానుడికి మన రథసప్తమి రోజు చిక్కుడు ఆకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. చిక్కుడు ఆకు తెచ్చుకొని చిక్కుడు పువ్వులు చిక్కుడు కాయలు తెచ్చి నాలుగు చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి ఆ రథంలో సూర్యభగవానుడికి అంటే ఒక రూపాయి కాసుకి కొంచెం ఎర్రటి చందనం రాసి ఎర్రటి బొట్టు పెట్టి పెట్టి పూజ చేయాలన్నమాట. ఆ వేడివేడి ప్రసాదం వండిన ప్రసాదం కూడా చిక్కుడు ఆకులో తినమన్నారు. ఎందుకంటే ఆకులో ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా పత్రహరిత పదార్థాలన్నీ ఆ వేడివేడి ప్రసాదంలోకి వచ్చి చాలా రుచిగా మారుతుంది, ఆరోగ్యానికి మంచిది. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా అవన్నీ కూడా మనకి ఉపయోగపడేవే చెప్పారు, మన ఆరోగ్యానికి ఉపయోగపడేవి. మనం అయితే చిక్కుడాకు తెచ్చుకుని తినం కదా, చిక్కుడాకులో పెట్టుకు తినమన్నారు, అయితే బాదం ఆకులో పెట్టుకు తినమన్నారు. అవన్నీ మన ఆరోగ్యానికి మంచిదని మన పెద్దవాళ్ళు సాంప్రదాయాన్ని చేశారు, ఏర్పరిచారు. మీరు వాటిని స్కిప్ చేయకండి, సాధ్యమైనంత వరకు ఆచరించడానికే ప్రయత్నం చేయండి. మనకి అది ఎందుకు చేయాలో తెలియనప్పుడు కొట్టి పారేయకండి. దాని గురించి మనం ఆలోచించట్లేదు అంత టైము. ఆలోచిస్తే మనకి రీజన్ ఒకటి తెలుస్తుంది. లేదా పెద్దవాళ్ళని, లేదా ఆయుర్వేదంలో ముఖ్యంగా ఇలాంటి ఆకులు వాటికి సంబంధించినవన్నీ కూడా ఆయుర్వేదంలో దానికి సంబంధించిన ఏదో ఉంటుంది రూట్ కాజ్, అది ఏమిటో ఆయుర్వేదం వాళ్ళని ఎవరైనా మీరు డాక్టర్లను కలిసినప్పుడు అడిగి తెలుసుకోండి, ఇలా ఎందుకు చేయాలి అని. నమస్తే. మాఘమాసంలో నాలుగు ఆదివారాలు, అదేవిధంగా రథసప్తమి రోజు కూడా తప్పకుండా మనం సూర్యదేవుడికి పరవాన్నం చేసి నైవేద్యం పెట్టాలి. చిక్కుడుకాయలు తెచ్చి చిక్కుడుకాయల మధ్యలో టూత్ పిక్స్ లాంటివి పెట్టి దాన్ని రథం తయారు చేయాలి. నా పాత వీడియోలో ఉంది, కావాలంటే చూడండి.
పద్మిని ఉషా ఛాయా సంధ్యా సమేత సూర్యనారాయణ స్వామి దేవతాయ నమః.
చిక్కుడు ఆకులో ఒక చిన్న రూపాయి కాసు పెట్టి దానికి ఎర్రటి గంధం పెట్టి బొట్టు పెట్టి పూజ చేయాలి. చిక్కుడు ఆకులోనే ప్రసాదం కూడా తినాలండి. చిక్కుడు ఆకులో ఉండేటువంటి కొన్ని కెమికల్స్ ఈ వేడివేడి ప్రసాదంలోకి వచ్చి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి అనేటువంటి ఉద్దేశంతో పెద్దలు ఈ ఆచారాన్ని పెట్టారు. అది ఏమొస్తుందని మనకు కొన్ని కొన్ని రూల్స్ తెలియకపోవచ్చు, కానీ మనం ముందు ఫాలో అవుతూ ఉండాలి, చేస్తూ ఉండాలి. తర్వాత ఏ ఆయుర్వేదం తెలిసిన వాళ్ళను అడిగితే వాళ్ళు దాంట్లో ఉండేటువంటి అంతరాయం ఏమిటో వాళ్ళు మనకు చెప్తారు. కనుక ప్రతి వాళ్ళు మిస్ కాకుండా ఈ నాలుగు ఆదివారాలు కూడా పండగ చేసుకుని చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టుకోండి. ఆరోగ్యంగా ఉండండి. Stay healthy.
Thank you very much for watching. Thank you.